Hi everyone, welcome back to my channel Bharadwaj lifestyles అండి. బతుకమ్మ కోసం నేను తీసుకున్న శారీస్ వన్ బై వన్ చూసేద్దాం. ఫస్ట్ వచ్చి నీతు అంబానీ రిప్లికా శారీ అండి. శారీ మొత్తం ఇలానే లంగావోణి టైప్లో వచ్చిందండి. సేమ్ కలర్ కానీ పళ్ళుకేమో ఇట్లా పెద్ద బూటీ వచ్చింది. ఇదేమో కొంగు. శారీ మొత్తం చిన్న స్ట్రైప్స్ వచ్చినాయి, స్ట్రైప్స్ చిన్నగా వచ్చినాయి. శారీ మొత్తం ఇలా వచ్చినాయి. ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా పళ్ళు, దానికి ఇట్లా పెద్ద బూటీ వచ్చింది. కొంగుకు వచ్చేసి రిచ్ పళ్ళు వచ్చింది. సెల్ఫ్ బ్లౌజ్ వచ్చింది. యాక్చువల్గా దీని మీదకి నేనైతే బనారస్ క్లాత్ తీసుకొని అందులో ఉన్న క్లాత్ని ఇలా మ్యాచ్ చేసి ప్యాటర్న్ బ్లౌజ్ అయితే చేయించాను. ఇలా ప్లెయిన్ బ్లౌజ్ దీనికి అటాచ్ చేయించి ప్యాటర్న్ బ్లౌజ్ చేయించా. హ్యాండ్స్ ఇలా. ఇది Neetu Ambani replica sari. Next sari చూసేద్దాం. నెక్స్ట్ శారీ వచ్చేసి red and light green colour అండి. లహరియా ప్యాటర్న్లో వచ్చింది శారీ మొత్తం. ఇట్లా స్ట్రైప్స్, దీన్ని లహరియా డిజైన్ అంటారు. మంచి రెడ్ అండి, బ్రిక్ రెడ్ కలర్ అంటారు కదా, డార్క్ బార్డర్ అయితే చాలా బాగా వచ్చింది. నాకు ఈ కలర్ బాగా నచ్చింది. ఇది వచ్చేసి కొంగు. శారీ మొత్తం ఇలానే స్ట్రైప్స్ వచ్చింది. రెండు వైపులో సేమ్ బార్డర్ వచ్చింది. మన కట్టు చెంగు అంటాం కదా, అక్కడ బార్డర్ ఈ కలర్ రాలేదు, సెల్ఫ్ కలర్ వచ్చింది. పళ్ళు వరకు గ్రీన్ వచ్చింది. ఇది దీని మీద బ్లౌజ్ కూడా స్టిచ్ చేయించాను. ఇది కూడా ప్యాటర్న్ బోట్ నెక్ పెట్టాను. సేమ్ శారీలో బ్లౌజే స్టిచ్ చేయించాను. ఇది 1 మినిట్, ఇది బోట్ నెక్ వచ్చింది. బ్లౌజ్ హ్యాండ్స్ ఇలా వచ్చాయి. ముందేమో ఇట్లా బెంజిన్ రింగ్. ఇవి నేను బతుకమ్మ కోసం తీసుకున్న శారీస్. I hope video కనుక మీకు నచ్చితే please like, share, subscribe my channel Bharadwaj lifestyles. Thank you for watching.